ఈ వాసన చూస్తే ఆకలి ఆగదబ్బా. గ్రామీణ స్టైల్లో చేసుకున్న గోంగూర, పచ్చిమిరపకాయలు, ఇంగువ, తాలింపు గింజలు, ఇదే అసలైన గుంటూరు స్టైల్ గోంగూర పులిహోర. ఒక్క ముద్ద తింటే మళ్ళీ మళ్ళీ కావాలి అనిపిస్తుంది. పూర్తి రెసిపీ కోసం వీడియో మొత్తం చూడండి. లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఒక అర కేజీ బియ్యంతో మనం ఈ గుంటూరు స్టైల్ గోంగూర పులిహోరని తయారు చేయబోతున్నాం. బియ్యాన్ని మంచినీళ్ళల్లో కడిగి ఆ నీటిని ఇలా చెట్లకి పోసుకుంటే చెట్లకి కావాల్సిన బలం అందుతుంది. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న బియ్యాన్ని మనం పొయ్యి మీద పెట్టుకొని తగినన్ని నీళ్లు పోసుకొని నీళ్లతో పాటు మనకి కావాల్సినంత ఉప్పు కూడా ఇందులోనే వేసుకొని అన్నాన్ని ఉడికించుకుందాం. అన్నం పొంగు వచ్చిందండి. ఇప్పుడు గంజి అంతటిని వంచి వేసుకొని అందులోని నీరంతా దిగిపోయేట్టుగా సిమ్ములో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మనం అన్నాన్ని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కట్ట గోంగూర తీసుకొని కాడలు మొత్తం తీసివేసుకొని నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ఒక పది పచ్చిమిరపకాయలని వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. పచ్చిమిరపకాయలు చక్కగా మెదిగాయండి. ఇలా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఒక మందపాటి కడాయిని పెట్టుకొని తగినంత నూనె వేసుకొని మనం స్టవ్ వెలిగించుకొని ఇందులో ఇందాక మనం శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకుందాం. దాంతోపాటు మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ను కూడా ఇందులో వేసుకొని గోంగూర మగ్గే విధంగా అలాగనే పచ్చిమిరపకాయలు పచ్చివాసన పోయేటట్టు మనం దీనిని కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు మనం రెండు నిమ్మకాయలు తీసుకొని ఇందులో పిండుకుందాం. గోంగూర కూడా పులిపే ఉంటుంది కాబట్టి ఈ రెండు నిమ్మకాయలు ఇందులోకి చక్కగా సరిపోతాయి. ఈలోపు మనం కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్రని రోటిలో వేసుకొని చక్కగా మెత్తగా నూరుకుందాం. మెత్తగా నూరుకున్న ఈ మిశ్రమాన్ని మనం కడాయిలో వేసుకుందాం. అలాగే ఇందులో కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని ఇప్పుడు ఇదంతా కలిసిపోయేట్టుగా మనం కలుపుకుందాం. ఇదంతా పచ్చి వాసన పోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని ఇందులో తగినంత నూనె వేసుకొని తాలింపు గింజలు, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలను కూడా ఇందులో కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు వేరుశనగ పప్పును కూడా వేసుకుందాం. పప్పు వేగిన తరువాత ఇందులో మనం కొద్దిగా పసుపు, కరివేపాకును కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా ఇందులో వేసుకుందాం.
ఇదంతా ఒక్కసారి చక్కగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇదంతా ఉడికిపోయిందండి. నూనె అంతా పైకి తేలి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా ఇంగువాని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మనం పులిహోర కలుపుకునేటప్పుడు ఇలాంటి వెడల్పాటి గిన్నె ఉంటే పులిహోర కలుపుకోవటానికి చక్కగా బాగుంటుంది. ఇందాక మనం ఉడికించి పెట్టుకున్న అన్నం అంతటిని ఇందులో వేసుకొని గడ్డలు లేకుండా మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. ఇందాక మనం పక్కన పెట్టుకున్న గోంగూరని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుంటూ మనం ఇది కలుపుకోవాలి. ఎక్కడా మనకి తెల్లన్నం కనిపించకుండా చక్కగా మనం మొత్తాన్ని కలుపుకోవాలి. రెడీ అయిపోయిందండి మన గుంటూరు స్టైల్ గోంగూర పులిహోర రెడీ అయిపోయింది. ఇది మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా చేయండి. రెగ్యులర్గా తినే పులిహోర కంటే ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంగువ సువాసన, గోంగూర ఫ్లేవర్తో ఈ గుంటూరు స్టైల్ గోంగూర పులిహోర చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ని మాకు అందించండి. Thank you friends, bye.